నమస్తే. పంచతంత్రం అనగానే మనకు నీతి కథలు, తాతయ్య లేదా అమ్మమ్మ చెప్పిన అద్భుతమైన జీవితపాఠాలు గుర్తొస్తాయి. ఈ కథలు కేవలం వినోదం కోసం పుట్టలేదు. ఇవి ముఖ్యంగా డబ్బును, అధికారాన్ని తెలివిగా ఎలా నిర్వహించాలో నేర్పడానికి పుట్టాయి. ఈ రోజు నుంచి మనం 5 రోజుల ప్రత్యేక సిరీస్లో పంచతంత్రంలోని 5 కథల నుంచి నేటి ఆర్థిక ప్రపంచానికి అవసరమైన 5 శక్తివంతమైన పాఠాలు నేర్చుకుందాం. వ్యక్తిగత ఆర్థిక జీవితమంటే కేవలం లెక్కలు, యాప్లు కాదు. నిజాయితీ, ఓర్పు, దూరదృష్టి మరియు తెలివైన నిర్ణయాలు తీసుకోవడం, ఇవే అసలైన ఆర్థిక సూత్రాలు. వేల ఏళ్ల క్రితం బ్యాంకులు, షేర్ మార్కెట్లు లేకపోయినా డబ్బును తెలివిగా నిర్వహించే ప్రాథమిక సూత్రాలు ఉన్నాయి. అవే మనకు పంచతంత్రం ద్వారా వారసత్వంగా వచ్చాయి. ఈ రోజుల్లో ఒక్క తప్పు నిర్ణయం కూడా జీవితకాల సంపదను నాశనం చేయగలదు. అందుకే ఈ ప్రాచీన కథల వైపు చూద్దాం. మన మొదటి కథ కోతి మరియు మొసలి. ఒక నదీ తీరాన ఒక పెద్ద నేరేడు పండు చెట్టు ఉంది. ఆ చెట్టుమీద ఒక కోతి సంతోషంగా నివసిస్తోంది. నదిలో ఒక మొసలి ఉండేది. ప్రతిరోజూ కోతి ఫ్రెష్గా ఉన్న నేరేడు పండ్లను మొసలికి ఇచ్చేది. మొసలి వాటిని ఆనందంగా తిని కోతితో మాట్లాడి వెళ్లేది. వారిద్దరి మధ్య బలమైన స్నేహమేర్పడింది. ఒకరోజు మొసలి పండ్లను తన భార్యకు తీసుకెళ్ళింది. ఆ పండ్లను తిన్న మొసలి భార్య, ఇంత తీయని పండ్లను తింటున్న కోతిగుండె ఇంకా ఎంత తీయగా ఉంటుందో కదా! నాకు ఆ కోతిగుండె కావాలి. దాన్ని తింటే నేను ఎప్పటికీ యవ్వనంగా ఉంటాను అని భర్తను అడిగింది. మొసలికి కోతంటే ప్రాణం. కాని భార్య పట్టుబడ్డడంతో మొసలి ద్రోహం చేయాలని నిర్ణయించుకుంది. మొసలి కోతి దగ్గరకు వచ్చి, స్నేహితుడా, నువ్వు రోజూ నాకోసం ఇంత మంచి పండ్లు పంపిస్తున్నావు. నీకు కృతజ్ఞతగా మా ఇంటికి వచ్చి మా ఆతిథ్యం స్వీకరించాలి. నా భార్య నీకోసం అద్భుతమైన విందు సిద్ధం చేసింది అని చెప్పింది. కోతి నమ్మి మొసలి వీపుమీద కూర్చుంది. మొసలి నది మధ్యలోకి వెళ్ళాక కోతిని ముంచడానికి ప్రయత్నించింది. కోతి భయపడి, మిత్రమా, ఇదేమిటి అని అడిగింది. అప్పుడు మొసలి తన భార్య కోరికను, తన మోసాన్ని వెల్లడించింది. కోతికి విషయం అర్థమైంది. అది వెంటనే తన తెలివిని ఉపయోగించింది. అయ్యో మిత్రమా, ఇంత మంచి విషయం ముందుగా చెప్పాల్సింది కదా! మా గుండెలు మా చెట్టుమీదే ఉంచుతాం. రోజూ తిరిగి వచ్చి వాటిని ధరిస్తాం. పద, నన్ను త్వరగా చెట్టు దగ్గరకు తీసుకెళ్ళు. నేను నా గుండె తెచ్చి నీకిస్తాను అని చెప్పింది. మొసలి ఆ మాటలు నమ్మి కోతిని చెట్టు దగ్గరకు తీసుకువచ్చింది.
కోతి ఒక్క ఉదుటునా చెట్టు ఎక్కి నవ్వి, ఓ మూర్ఖమొసలి, ఏ జీవి అయినా గుండెలేకుండా బ్రతకగలదా? నువ్వు స్నేహం ముసుగులో మోసం చేయాలని చూశావు. నువ్వు నా హృదయాన్ని కాదు, నా నమ్మకాన్ని కోల్పోయావు అని చెప్పి తప్పించుకుంది. ఆర్థిక పాఠం. చాలా మోసాలు దేనిపై ఆధారపడి ఉంటాయో తెలుసా? నమ్మకం. కోతి మొసలిని గుడ్డిగా నమ్మి దాని వీపుమీద ఎక్కింది. మనం కూడా అంతే. ఒకరు వచ్చి ఈ పథకంలో పెడితే మీకు 3 నెలల్లో డబ్బు రెట్టింపవుతుంది అని చెప్తే అది కోతిగుండెలాగా చాలా తియ్యగా అనిపిస్తుంది. అప్పుడు మీరు ఏం చెయ్యాలి? Too good to be true rule. అంటే మొసలి భార్య కోరుకున్నట్లు కోతిగుండె ఎంత తియ్యగా ఉండటం అసాధ్యమో, మీకు అసాధ్యమైన రాబడి ఇస్తామని చెప్పే పథకాలు కూడా అబద్ధాలే. పెట్టుబడి పెట్టే ముందు మీరు మీ సలహాదారుణ్ణి లేదా ఆ సంస్థను పరిశీలించండి. భారతదేశంలో వారు సెబీ అంటే Securities and Exchange Board of India లేదా ఆర్బీఐ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో రిజిస్టర్ అయ్యారా లేదా అని తనిఖీ చేయండి. ప్రశ్నించడం నేర్చుకోండి. మొసలి మోసం తెలిసి కోతి వెంటనే దాన్ని ప్రశ్నించుంది. మనమూ అంతే. ఏదైనా పెట్టుబడికి సంబంధించి మీకు ఏమైనా సందేహం వస్తే వెంటనే ప్రశ్నించండి. మీ డబ్బుపై పూర్తి నియంత్రణ మీ చేతుల్లోనే ఉండాలి. గుడ్డిగా నమ్మడం కాదు, వివేకంతో వ్యవహరించడం నేర్చుకుంటే మీ సంపద ఎప్పటికీ సురక్షితంగా ఉంటుంది. ఈరోజు నమ్మకం విషయంలో జాగ్రత్తగా ఉండాలని నేర్చుకున్నాం. కాని ఆర్థిక ప్రపంచంలో మనం కోల్పోయేది కేవలం డబ్బును మాత్రమే కాదు, అవకాశాలను కూడా. మీరు ఒక పెద్ద ఆర్థిక నిర్ణయం తీసుకునే ముందు ఎప్పుడైనా ఆవేశపడ్డారా? మార్కెట్లో అకస్మాత్తుగా జరిగిన ఒక సంఘటనకు స్పందించి తప్పుడు నిర్ణయం తీసుకున్నారా? మన రెండవ పాఠం ఆవేశపూరిత నిర్ణయాల నుండి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో చెబుతుంది. ఒక చిన్న తొందరపాటు మన జీవిత ప్రయాణాన్ని పూర్తిగా ఎలా దెబ్బతీస్తుందో చూపిస్తుంది. పార్ట్ 2లో మనం తాబేలు మరియు బాతుల కథ ద్వారా ఆలోచించి పనిచేయాల్సిన ప్రాముఖ్యతను నేర్చుకుందాం. ఆకాశంలో ఎగురుతున్న బాతు తన నోరు వివ్వటం వల్ల తాబేలు ఎలా కింద పడిపోయిందో చూద్దాం. ఈ కథ మన పెట్టుబడి ప్రయాణంలో ఓర్పు గురించి చెబుతుంది. కాబట్టి రేపు సరిగ్గా ఇదే సమయానికి మన ఆర్థిక ప్రయాణంలో రెండవ అతి ముఖ్యమైన పాఠం నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు తెలివిగా సంపాదించాలి, తెలివిగా కాపాడుకోవాలి. మీరు ఈ 5 రోజుల పంచతంత్రం ఫైనాన్స్ సిరీస్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి మరియు బెల్ ఐకాన్ నొక్కండి. రేపు కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.